నిన్ను నేను స్పెషల్గా ఏర్పరచుకున్నాను కనుక నీకు స్పెషల్ ఉంటుంది అంతే. ఎవరికి వాళ్ళకి వాళ్ళ లైఫ్ మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే ప్రత్యేకంగా కనపడిద్ది. ముఖ్యంగా దేవుని పిల్లలకి, ముఖ్యంగా దేవుని పిల్లలు. నా జీవితం ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? మిగిలిన వాళ్ళతో పోల్చుకొని ఎవరి లైఫ్ వాళ్ళు, ఇదే నా లైఫ్ డిఫరెంట్గా ఉంది అనిపిస్తుందా లేదా? నాకు అనిపించింది, అందుకని నేను మీకు కూడా మరి అదే ప్రత్యేకించుకోవటం అంటే అలా ప్రత్యేకించుకున్నాడు. అందుకే పోల్చుకోవద్దు, ఎవరితో పోల్చుకోవద్దు. ఒకటే మెంటల్గా ప్రిపేర్ అయిపో. నేల మట్టుకు నీ తోటి చెట్లు ఉంటే ఆకాశానికి ఉంటే అలానే, నువ్వు మాత్రం నేల మట్టుకు అడ్డంగా పడవేయబడినా ఇబ్బంది పడొద్దు. నీ తోటి కొలీగ్స్, నీతో జాబ్ చేసేవాళ్ళు నిలబడి ఉంటారు చెట్ల వల్లే, నువ్వు మాత్రం వాళ్ళ ముందు అడ్డంగా పడ్డ చెట్టు వల్లే ఉంటావు. ఎగతాళి చేయొచ్చు, నవ్వుతుండొచ్చు కూడా నిన్ను బట్టి. Don't worry, don't worry, don't worry. నిన్ను ఆయన మందిరములో ఒక స్తంభముగా చేయటానికి కోరుకున్నాడు. నీ మీద తన బరువు బాధ్యతను ఉంచాలని డిసైడ్ అయ్యాడు, నీ భుజాల మీద భారం ఉంచాలని కోరుకున్నాడు, భక్తిపరుడా, భక్తిపరురాలా, కలవరపడద్దు, కలత చెందొద్దు, నిరాశపడొద్దు, అవిశ్వాసానికి తావివ్వద్దు, అడ్డ ప్రశ్నలు వేయొద్దు దేవుణ్ణి, ప్రశ్నలు వేయొద్దు దేవుణ్ణి. నీ చిత్తమే నా ఎడల సిద్ధించుగాక అంటూ దేవుని మహిమపరచు. ఆమేన్. రెండు అయిపోయినాయి, భక్తులు, భక్తిహీనులు. రెండు రకాల మనుషులు చెప్పాను. వాళ్ళ లక్షణాలు అండ్ ఫలాలు. ఇప్పుడు భక్తులను గూర్చి, భక్తిహీనులను గూర్చి వారి ఆరంభాలు ఎలా ఉంటాయి, ముగింపులు ఎలా ఉంటాయి అనేది. ఆరంభం ఎంత శ్రమతో కూడి ఉంది? దేవదారు రాను యొక్క ఆరంభం ఎన్ని అగచాట్లతో కూడి ఉంది? సొంత వాళ్ళ చేత ద్వేషించబడ్డాడు. అలాగే ఈ దేవదారు రాను ఎలా ప్రయాణం చేసింది అట్నే ప్రయాణం చేశాడు. చివరికి సింహాసనం ఎక్కాడు. ఎట్లాగా? తండ్రి ఎదుటి నుంచి తీసివేయబడ్డాడు, సొంత వాళ్ళ చేత ద్వేషించబడ్డాడు, తాను ప్రేమించే వాళ్ళను కోల్పోయాడు, కోల్పోయాడు, కోల్పోయాడు. కొన్ని సంవత్సరాలు తనకెంతో ఇష్టమైన తండ్రిని కోల్పోవాల్సి వచ్చింది.
ఎంత ఏడ్చుకున్నాడో పాపం. అందరూ ఉన్న అనాథ ఆయన, అందరూ ఓ పెద్ద కుటుంబం ఉన్న అనాథ, అనాథ. ఎందుకంటే ఐగుప్తులు ఎవడు లేడు మరి. నువ్వు తిన్నావా అని అడిగేవాడు లేడు, నిద్రపోయావా అని అడిగేవాడు లేడు, ఏంటైనా అట్లున్నావు జ్వరం వచ్చిందా అనేవాడు లేడు, ఇదిగో ఈ మందు తీసుకొని అయినా ఇది తీసుకో జ్వరం తగ్గిద్ది అనేవాడు లేడు, ఏ లేరా చేయి పని చేయి అని యజమానులే తప్ప పట్టించుకునేవాడు ఎవడు. అలాగని ఎవరు లేరా? ఉన్నారు. కొంతమంది ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మొత్తం సొంతోళ్లే. కానీ చివరికి ఏం జరిగింది తెలుసా? ఆ కన్నీళ్ళు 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 కన్నీళ్ళు, ఆ ఏడుపు, ఆ ఏడుపు ఏడుపు. బహుశా అధికారం ముందుకు వచ్చేటప్పుడు, యజమాని ముందుకు వచ్చినప్పుడు మరి కళకళలాడుతూ ఉండాలి, ఏడుపు ముఖం వేసుకొని ఉండకూడదు. నవ్వుకుంటా ఆ పని ఈ పని కళకళగా చేసుకుంటా. విశ్రాంతికి పోయినప్పుడు కూర్చొని ఎంత ఏడ్చుకుని ఉంటాడో ఆ భక్తిపరుడు, ఉంటాడో ఆ భక్తిపరుడు. తన ఏకాంతంలో ఎంత కుమిలిపోయాడో, తన తండ్రిని గుర్తు చేస్తూ తను కోల్పోయినటువంటి తన తమ్ముడు, తన ప్రియమైన వారిని తలుచుకొని ఎంత ఏడ్చాడో, ఎన్ని కన్నీళ్లు గార్చాడో, ఎంత ప్రలాపించాడో, ఎంత అంగలార్చాడో. మళ్ళీ తెల్లవారేటప్పటికి మళ్ళీ కళ్ళు తుడుచుకోవాలి, ముఖం కడుక్కోవాలి నీట్గా, మళ్ళీ నాకు అసలు ఏ బాధలు లేవన్నట్టుగా రావాలి రన్నింగ్లోకి. లేకపోతే యజమాని ఊరుకోడే, ఏంట్రా దరిద్ర ముఖం వేసుకుని ఏడు ముఖం ఎరా అంటాడు. అట్లా ఉండకూడదు. ఆ కన్నీళ్ళన్నీ బుడ్డిలో దాచాడు దేవుడు, బుడ్డిలో. ఒక రోజుకు దాని ఫలాన్ని ఇచ్చాడు, ఫలాన్ని ఇచ్చాడు. పోయాడు, లేడు, తండ్రిని కలుసుకోలేను అనుకున్న తండ్రి వచ్చి చేరాడు అక్కడ. లేడీగా నా సహోదరుడు లేడు, తమ్ముడు లేడు, ఆ తమ్ముడు వచ్చి చేరాడు అక్కడ. అమ్ముకున్న అన్నలు సైతం వచ్చి కూర్చున్నారు అక్కడ. మొత్తం ఆయన దగ్గరకు వచ్చి పడ్డారు. ఎంత సంతోషమో చూడండి. ఇక ఎప్పటికీ నా కంట పడడనుకున్న కొడుకు యాకోబు కంట పడ్డప్పుడు యాకోబుకి ఎంత సంతోషం. ఇక ఎప్పటికీ నా తండ్రిని చూడలేను, బహుశా నా తండ్రి కన్ను మూసి కూడా ఉంటాడు ఇప్పటికీ, ఎప్పటికీ నా తండ్రి నా కంటపడడు అన్న తండ్రి తన కళ్ళ ముందు వచ్చి నిలబడితే ఆయనకెంత సంతోషం కలిగి ఉంటుంది. అట్లా ఉంటుంది. ఈరోజు దుఃఖం ఒకనాటి సంతోషంగా మారుతుంది. వాస్తవంగా ఇది చెప్పాలనుకోలేదండి నేను, దేవుడే సాక్షి. ఈ టాపిక్ చెప్పాలనుకో, ఈ మాట, ఇప్పుడు చెప్పిన ఈ ఘట్టం చెప్పాలనుకోవాలి, నాకు తెలియదు ఎవరి హృదయాల్లో ఏముందో నాకు తెలియదు, ఎవరి గుండెల్లో ఏ వేదన ఉందో నాకు తెలియదు, కానీ నన్ను పిలిచిన వానికి తెలుసు. తన పిల్లలతో ఏం మాట్లాడాలో ఆయనకు తెలుసు. ఆయన ఇటు తిప్పాడు నన్ను.
నేనేం చేసేది? ఆయన తిప్పినట్టు తిరగటమే నా పని. ప్రభువుకు స్తోత్రం. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి బిడ్డలారా, భక్తి పరులారా. ఇలా బైబిల్ మొత్తం మీరు అబ్జర్వ్ చేయండి. మొదట శ్రమ, తుదకు సంతోషం. మొదట శ్రమ, తుదకు ఆనందం. మొదట ఇబ్బందికరమైన ప్రారంభం, ముగింపు ఒక ఆశీర్వాదకరమైన ముగింపు. భక్తుల చరిత్రలన్నీ అంతే. నిన్ను నన్ను కూడా అలా కోరుకున్నాడు కనుక తప్పదు. గుర్తుపెట్టుకో. ఆగిపోతే ఫలాలేంటి? భక్తుల ఫలాలు ఆశీర్వాదకరమైన ఫలాలు, అవి శాశ్వతమైన ఫలాలు. ఎప్పుడు పోయాడు యోసేపు? ఓ అబ్బా, వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికీ మనం మాట్లాడుకుంటా ఉన్నామంటే అది మామూలు ధన్యత, అది మామూలు విషయం. ఇప్పటికీ ఆయన స్టోరీ చదివినప్పుడు ఏడుస్తానే ఉంటాను నేను.
నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును.
ఓకేనా? మీ హృదయాలు నిమ్మళపరచబడ్డాయా? ఓకే, రైట్, వందనాలు.